ంగ్ మీకు చెప్పాలనుకుంటున్నా విషయం మీకు చెప్పాలి కర్నూలు నర్సింగ్ నర్సింగ్ ఎన్ఆర్ పేట్ లో ఉన్నాను స్పెషల్ మీటింగ్ బక్సింగ్ గారు ప్రత్యేక

జేఏ నాట్ జేఏ జేఏ చంద్రరావు జై చంద్రరావు జైయాన్ రాసే వద్దులు జై చంద్రరావు అని రాసాడు అండ్ దేని హీ రోడ్ వీచ్ ఐ హాఫ్ కాపీడ్ కేర్ అక్కడ ఆయ నేమ్ రాసుడు ఇప్పుడైనా బైబిల్ లోకి రాసుకున్నాను ఫోటో కాపీ ఆ దట్ అండ్ ఇట్ కిప్స్ ఇ మై బైబిల్ రావు చో దాని ఫోటో కాపీ తీసుకున్న బైబిల్ లో పెట్టుకున్నాను ఈ రోడ్ లైక్ ది జై చంద్రరావు జై చంద్రరావు మే హేస్ ప్రీస్ నేమ్ హైలీ మ్యాగ్నిఫైడ్ ఇన్ అండ్ ప్రూ యు ఆయన ప్రస్తుతమైన నామము నీ ద్వారా నీ జీవితం ద్వారా మహిమ పరిశుభ్రం అని చెప్పాను వర్షీ కోటి డే ఆయన చెప్పిన వచ్చిన డే యాష్ వా చాటర్ వన్ వర్షే యోష ఒకటి ఎనిమిది సామ్ హండ్రెడ్ నైన్టీన్ వర్ష నైంటీ నైన్ అండ్ హండ్రెడ్ చీర్తన్ లోప తొమ్మిది తొంభై తొమ్మిది వంద అండ్ మ్యాచ్ చాపర్ తైటీన్ వర్క్ ఫార్టీ త్రీ మాత్యస్వర్ధ పద్మమూడు నలభై మూడు గలషన్స్ టూ ట్వంటీ గలీ రెండు ఇరవై దిస్ హాఫ్ బికమ్ ప్రాపెటికల్ ఫార్మింగ్ ఇవన్నీ ప్రవచనాత్కంగా నాకు మారాయి వాక్యానుసారం అయిపోయినాయి